Welcome to A B R P news channel. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఎంతో దరిద్రంగా పాలిస్తున్నటువంటి పరిస్థితి ప్రజలందరికీ తెలుసు. ఈ తెలంగాణ ప్రజల ప్రాణాలను తీస్తున్నటువంటి కాంగ్రెస్ పాలన ఎంతో దురదృష్టకరంగా భావిస్తున్నట్టు భావిస్తున్నారు ప్రజలంతా. ఈరోజు తెలంగాణలో వనపర్తి జిల్లాలోని చిన్నంబావి మండలంలోని వెల్టూరు గ్రామంలో రీసెంట్గా ఒక ఉప ముఖ్యమంత్రి వచ్చి అక్కడ ఉండేటటువంటి సబ్ స్టేషన్ను ఓపెన్ చేయడం జరిగింది. ఆ సబ్ స్టేషన్కు సంబంధించి ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆతృతతో సబ్ స్టేషన్ ఓపెన్ అవుతుంది అని చెప్పేసి ఎంతో ఆనందంతో సబ్ స్టేషన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. స్థానికంగా ఉండేటటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో భట్టి విక్రమార్క సార్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు వచ్చి ఆ ఓపెనింగ్ చేసిన సందర్భంలో ఆనందం వ్యక్తం చేశారు. కానీ మూడు నాలుగు రోజుల నుండి వర్షాలు కురుస్తున్న సందర్భంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏంటి ఆ ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితి అంటే మిత్రులారా, మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను నేను. మీరు చూడొచ్చు ఇక్కడ ఏం జరుగుతుంది. ఉప ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎంత ఆనందంతో వెంబడేసుకొని, ఎంతో బలగానే వెంబడేసుకొని ఆ ఓపెనింగ్ చేసిన సందర్భాలను చూపిస్తాను. అదేవిధంగా అదేవిధంగా మీరు చూడొచ్చు, ఇక్కడ స్తంభాలు కూలిపోయి స్తంభాలు కూలిపోయి వెల్టూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో ఐదు స్తంభాలు కూలిపోయాయి. ఐదు స్తంభాలు రోడ్డు వెంబడి కరెంటు వైర్లు అన్నీ కూడా ఓపెనింగ్ రోజే విద్యుత్తును కూడా సప్లై చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితుల్లో ఈ భారీ వర్షాలు కురవడం వల్ల ఆ స్తంభాలకు కింద కాంక్రీట్ వేయకుండా స్తంభాలను నిలబెట్టి కాంట్రాక్టర్లు కుంభకోణం చేసి కాంట్రాక్టర్లు లక్షల రూపాయలను దోచుకొని ఎంతోమంది ప్రాణాలను తీసేయడానికి ఈ కాంగ్రెస్ పాలన, ఈ ప్రజాపాలన అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పాలన ప్రాణాలు తీసేటటువంటి ఈ పాలనను మనం చూస్తూ ఉంటే ఆశ్చర్యం అవుతుంది మిత్రులారా. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ కాంగ్రెస్ పాలన అనేది కాంట్రాక్టర్లకు దోచిపెట్టడం కోసమే ఈ పాలన జరుగుతుంది. కాంట్రాక్టర్లు పొట్ట నింపుకోవడం కోసమే, ప్రజలను మోసం చేయడం కోసమే ఈ పాలన ఉంది. ఇది ప్రజాపాలన కాదు. ఎందుకంటే మనకు లైవ్గా కనిపిస్తుంది, చూపించేటటువంటి ప్రయత్నం కూడా నేను చేస్తాను. మీరు చూడొచ్చు, ఇక్కడ ఎన్ కాలువలతో కాలువల పొంటికి వాటర్ పారుతూ ఉన్నాయి. ఆ పారుతూ ఉంటే స్తంభాలు కూలిపోతూ ఉన్నాయి. కం స్తంభాలు కూలిపోయే సందర్భంలో ఎంతో డేంజర్ పరిస్థితుల్లో కుటుంబాలు ఆ ఇండ్లపైనటువంటి ఈ స్తంభాలు పడిపోయి, ఆ తీగలు ఇండ్లపైన పడి, ప్రజలపైన పడి అక్కడ ప్రజలు ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అంటే ఎందుకు మీకు అంత తొందర? కాంట్రాక్టర్లకు టైం ఇవ్వకుండా, కాంట్రాక్టర్లు కింద బెడ్ వేయకుండా దోచుకోవడం కోసమేనా మీ పాలన? ప్రజల ప్రాణాలు తీయడం కోసమేనా మీ పాలన? ప్రజలంతా గ్రహిస్తూ ఉన్నారు మిత్రులారా, ప్రజలంతా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఓన్లీ వెల్టూరు గ్రామంలో జరిగినటువంటి ఇది ఒక్క సమస్యనే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ముప్పై మూడు జిల్లాల్లో జరుగుతున్నటువంటి అవినీతి ఈరోజు బయటపడతా ఉంది. ఈ పాలనలో ఎంతోమంది ఎంతోమంది ఈరోజు ఏసీబీకి దొరుకుతూ ఉన్నారు. ఈరోజు ఎన్నో కేసులు అవుతూ ఉన్నాయి. ప్రశ్నిస్తే కేసు, సోషల్ మీడియాలో పెడితే కేసు, ఏదన్నా ఒక వచ్చి సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తే కేసు. ఈ అవినీతి రాజకీయాలకు ఇక్కడ ప్రజలంతా బుద్ధి చెప్పడం కోసం స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టడానికి ప్రజలంతా కంకణం కట్టుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ కాంగ్రెస్ పాలనలో ఏ విధమైనటువంటి వ్యవహారం జరుగుతుందో మీరు చూడొచ్చు లైవ్గా. కాబట్టి మీరంతా గ్రహించి రేపు స్థానిక ఎలక్షన్లో ప్రజలకు నాయకులను ఎన్నుకోవాలని చెప్పేసి వ్యక్తపరుస్తూ ఉన్నాం. జై బి.